భారత రాజధానిలో భయం కమ్ముకుంటుంది. ప్రాణాలను మాస్కుల్లో పెట్టుకొని బ్రతుకుతున్నారు అక్కడి ప్రజలు. ముసలి ముతక, చిన్న పెద్ద తేడా లేదు. అంతెందుకు, పుట్టుక ముందే కడుపులో బిడ్డకి కూడా ఢిల్లీ ప్రాణాపాయంగా మారింది. ఢిల్లీ నగరం ఇప్పుడు గ్యాస్ ఛాంబర్లో మగ్గిపోతుంది. అక్కడ ఒక గంట గాలి పీలిస్తే చాలు, వరుసగా 10 సిగరెట్లు తాగినంత కిక్ వస్తుంది. దాంతోపాటు క్యాన్సర్ కూడా వస్తుంది. ఇది ప్రస్తుతం ఢిల్లీ పరిస్థితి. ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిమితికి మించి 50 రెట్లు అధికంగా ఢిల్లీ కాలుష్యం ఆందోళన కలిగిస్తుంది. అసలు ఢిల్లీకి ఏమైంది ఒక్కసారి చూద్దాం. కాలుష్యం అసలు రూపం చూడాలంటే ఢిల్లీకి వెళ్లాల్సిందే. అలాగని అక్కడికి వెళ్ళారో మీ ఆయుష్ మీరే తీసుకుంటారు. రాజధాని నగరంలో గంట గాలి పీలిస్తే మీ జీవితంలో ఒక రోజును బలిచ్చినట్టే లెక్క. దుప్పటిలా కప్పేసే పొగమంచులో క్యాన్సర్ కణాలు కోకొల్లలుగా ఉన్నాయి. శ్వాస తీసుకుంటే విషయం తాగినంత ప్రమాదకరం. ఢిల్లీలో బతకడమే ఒక నరకంగా ఉందంటే మీరు నమ్ముతారా? నమ్మక తప్పదు. ఎందుకంటే ఢిల్లీలో నివసిస్తున్న ప్రతి ముగ్గురు పిల్లల్లో ఒకరిని ఆస్తమా, శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు. అంతెందుకు, ఇంకా పుట్టని బిడ్డకు కూడా ఢిల్లీ గాలి ప్రాణాంతకరంగా మారుతుంది. పేరుకే రాజధాని నగరం, అక్కడ జీవితం చాలా ప్రమాదకరం. ప్రస్తుతం నగరంలో రోడ్లన్నీ ఖాళీగా దర్శనమిస్తున్నాయి. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ సూచనలు వెళ్తున్నాయి. స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, చివరికి భారత అత్యున్నత న్యాయస్థానం కూడా తలుపులు మూసుకోవాల్సి వచ్చింది. అందరూ అన్ని పనులు ఇంటి దగ్గర నుండే, ఆన్లైన్ క్లాసులు, వర్క్ ఫ్రమ్ హోమ్లు. పొరపాటున బయటికి వస్తే గుండెల నిండా విషం నింపుకొని వెళ్లాల్సిందే. ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ కట్టుకుపోవాల్సిందే. దేశ రాజధాని ఎందుకంత విషతుల్యంగా మారింది? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అసలు ప్రజలు ఎలా బతుకుతున్నారు? అందరి మైండ్లో ఇప్పుడు ఇవే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రపంచంలోనే అత్యధిక వాయు కాలుష్యం ఉన్న నగరం భారత రాజధాని ఢిల్లీ. ఇక్కడ వాయు కాలుష్యం వల్ల ప్రజలు ఆయుర్దాయం 10 ఏళ్లు తగ్గిపోతుందని గతంలో పలు నివేదికలు కూడా వెల్లడించాయి. అయినా ఢిల్లీ కాలుష్యంలో మార్పు రాలేదు సరికదా, నానాటికి పెరుగుతూనే ఉంది. ఈ వాయు కాలుష్యం కారణంగా ఢిల్లీలో ప్రజారోగ్యం విషయంలో హెల్త్ ఎమర్జెన్సీ ఏర్పడింది. శ్వాసకోశ వ్యాధులతో వేలాది మంది రోగులు ఆసుపత్రుల పాలవుతున్నారు. ప్రపంచంలోనే అత్యంత కాలుష్యపూరితమైన గాలిని పీలుస్తూ అక్కడి ప్రజలు అల్లాడిపోతున్నారు. ప్రస్తుతం రాజధాని ఢిల్లీ పూర్తిగా విషపూరిత పొగమంచుతో కప్పబడి ఉక్కిరి బిక్కిరవుతుంది. న్యూఢిల్లీలో విషపూరిత గాలి PM 2.5 స్థాయి నుంచి 247 మైక్రోగ్రాములు ఉండగా, ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫార్సు చేసిన 15 గ్రాముల కంటే చాలా ఎక్కువ.
ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ప్రకారం 500 గరిష్ట స్థాయితో అత్యంత ప్రమాదకరంగా మారింది. ఈ వాతావరణంలో ఢిల్లీ వాసుల్లో నిరంతరం దగ్గు, జలుబు, జ్వరం, శ్వాస ఇబ్బందులతో బాధపడుతున్నట్టు కూడా అక్కడి వైద్యులు చెబుతున్నారు. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా ఢిల్లీ శీతాకాలం ముప్పులో చిక్కుకుంది. అయితే ఇదివరకు ఎన్నడూ లేనంత డేంజరస్గా ఈ పరిస్థితి మారింది. నిజానికి రాజధానిలో వాయు కాలుష్యం ఏడాది పొడవునా ఉన్నప్పటికీ శీతాకాలంలో చలితో పాటు మరింత విజృంభిస్తుంది. అందుకే శీతాకాలం వచ్చిందంటే ఢిల్లీకి ప్రమాదం వచ్చినట్టే లెక్క. చలితో పాటు వాయు కాలుష్యం రాజధాని నగరాన్ని చుట్టుముట్టేస్తుంది. పొగమంచు ఊపిరాడకుండా చేస్తుంది. గ్యాస్ చాంబర్లో నగరం విలవిలా కొట్టుకుంటుంది. ప్రతి ఏడాది ఢిల్లీకి ఇదే సమస్య. నవంబర్ నుండి జనవరి దాటే వరకు ఢిల్లీ నివాసయోగ్యం కాదనే చెప్పాలి. ప్రపంచంలో అత్యంత పొల్యూటెడ్ నగరాల్లో ఢిల్లీ అగ్రస్థానంలో ఉంది. ఈ రోజుల్లో తీవ్రమైన వాయు కాలుష్యంతో నిండిపోతుంది. ప్రపంచంలో పరిష్కరించే మార్గాలు ఎన్నున్నా అమల్లో మాత్రం మీనమేషాలు లెక్కించే పరిస్థితి నెలకొంది. ఢిల్లీని పాలిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఆరోపణలు ప్రత్యారోపణలతోనే కాలం వెల్లదీస్తున్నాయి. అందుకే శీతాకాలంలో ఢిల్లీ వాసులంతా సొంతంగా తమ జాగ్రత్తలు తాము పాటించుకోవాలని సిద్ధమవుతున్నారు. ఇప్పుడు ఢిల్లీలో ఎయిర్ క్వాలిటీ చూస్తే ఇంత దారుణమైన వాతావరణంలో ప్రజలు బతుకుతున్నారా అని ఆశ్చర్యం వేస్తుంది. ప్రస్తుతం ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ అత్యంత ప్రమాదకరంగా ఉంది. మొన్న గాలి నాణ్యత పేబలంగా ఉంటే నిన్న ప్రమాదకరంగా, ఈరోజు అత్యంత ప్రమాదకరంగా మారింది. ఇది సివియర్ ప్లస్ కేటగిరీని సైతం సూచిస్తుంది. ఇక ఇంతకు మించి ప్రమాదం ఏదైనా ఉందంటే అది ప్రాణాలు కోల్పోవడమే అనుకోవాలి. అవును, ఇందులో అతిగా నేను చెబుతుందేమీ లేదు. పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉందంటే అసలు దేశ రాజధానిగా ఢిల్లీ ఉండడం అవసరమా అని కాంగ్రెస్ నేత శశి తరూరు అటు ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నారంటే ఒక్కసారి మనం అక్కడి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. దానికి కారణం ప్రస్తుతం ఢిల్లీ గాలి నాణ్యత అత్యంత ప్రమాదకర స్థాయిలో 500 మార్కును చేరుకోవడమే. నవంబర్ 19న అంటే నిన్న ఢిల్లీ రాజధాని ప్రాంతంలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 494న నమోదైంది. దాదాపు ఢిల్లీలోని చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఈ సీజన్లో ఇదే అత్యధికం కాగా ఇక్కడ అతి తక్కువగా ద్వారకాలో 480 నమోదైంది. 400 మార్కే డేంజరస్ కాగా అది దాటిందంటే ఎంత తీవ్రమైన ప్రభావం ఉంటుందో మనం ఒక్కసారి ఊహించుకోవచ్చు. ఢిల్లీ వ్యాప్తంగా కాలుష్యం తీవ్ర స్థాయికి చేరడంతో ప్రజలు కళ్ళమంటలు, దురద, గొంతు నొప్పితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఒక్కసారి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎంత స్థాయిలో ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో మనం ఒక్కసారి తెలుసుకుంటే, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది బాహ్య గాలి యొక్క నాణ్యత, ఆరోగ్యం గురించి సమాచారం ఇచ్చే ఈపీఏ సాధకంగా దీన్ని పరిగణిస్తారు. ఎయిర్ క్వాలిటీ 0 నుండి 5 వరకు ఉంటే అది ఆకుపచ్చ రంగును సూచిస్తుంది. ఇక్కడ గాలి చాలా బాగుందని, వాయు కాలుష్యం తక్కువగా, ఎలాంటి ప్రమాదం లేకుండా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక 51 నుంచి 100 ఎయిర్ క్వాలిటీ ఉంటే అది తీసుకోవడానికి ఆమోద్యమైన గాలిగా, నాణ్యతలో పసుపు రంగు సూచిస్తూ ఈ స్థాయిలో వాయు కాలుష్యం అంటే ఆస్తమా లేదంటే ఇతర గాలికారక సంబంధిత వ్యాధులున్న వారికి మాత్రమే ప్రమాదకరంగా సూచిస్తుంది. తర్వాత 101 నుంచి 150 వరకు ఉండే ఇండెక్స్లో శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వారికి ఇది ఇబ్బందికరంగా మారుతుంది. ఇక సామాన్య ప్రజానికం అనారోగ్యం పాలవడం అనేది ఇందులో కాస్త తక్కువగానే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఎరుపు రంగును చూపించే స్థాయి అంటే 151 నుంచి 200 ఉన్న ఎయిర్ క్వాలిటీ. ఈ స్థాయిలో సాధారణ ప్రజల్లో కొందరు ఆరోగ్య ప్రభావాలకు లోనవుతారు. ఇక అనారోగ్యంతో బాధపడుతున్న వారిపై ఇది మరింత ప్రభావము ఉంటుంది. ఇక తర్వాత స్థాయి 201 నుంచి 300. ఇది చాలా అనారోగ్యకరమైన పరిస్థితికి చేరిందని మనం అర్థం చేసుకోవాలి. ఈ స్థాయిలో అందరికీ ఇబ్బంది అనేది పెరుగుతుంటుంది. ఇక చివరి ప్రమాదకర స్థాయి 301 అంతకంటే ఎక్కువ. ఇది అత్యవసర పరిస్థితిని మనకు సూచిస్తుంది. దీని ప్రకారం ఇప్పుడు ఢిల్లీలో 500 మార్క్ చేరుకుంది. అంటే గాలి కాలుష్యం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఢిల్లీ నగరంలో ప్రజలకు భోజనం కంటే ఎక్కువగా ఎయిర్ ప్యూరిఫైయర్లు, మాస్కుల అవసరమే ఎక్కువ పెరిగింది. అందుకే ప్రజలు తమ ఇళ్ల కోసం మాత్రమే కాకుండా ఆఫీసులో వినియోగించుకోవడానికి కూడా ఎయిర్ ప్యూరిఫైయర్లను కొనుగోలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఢిల్లీ వ్యాప్తంగా ఎయిర్ ప్యూరిఫైయర్ల అమ్మకాలు 80% పైగా పెరిగినట్టు వ్యాపార వర్గాలు సైతం చెబుతున్నాయి. ఇక ఆఫీసుల్లో వినియోగించే ఎయిర్ ప్యూరిఫైయర్ల అమ్మకాలైతే 200% కూడా అధికంగా పెరిగాయి. ఇక క్యాపిటల్ ప్రాంతంతో పాటు ఢిల్లీ వ్యాప్తంగా అన్ని చోట్ల 11th point action ప్లాన్ని అటు ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ఇందులో చూసుకుంటే కనుక రోడ్లపై మెకానికల్ వాక్యూమ్ స్వీపింగ్తో పాటు వీటిని అంటే ఎప్పటికప్పుడు నీటిని చిలకరించడం, భవన నిర్మాణాలు కూల్చివేసే ప్రదేశాల్లో ఎప్పటికప్పుడు ముమ్మర తనిఖీలు చేయడం, నిర్దేశించిన ప్రదేశాల్లో సేకరించిన ధూళిని సరిగ్గా తీసుకెళ్లి పారేయడం వంటి చర్యలను వేగవంతం చేస్తున్నారు. ఇక ఢిల్లీ అంతటా భవన నిర్మాణాలను ఇప్పుడు పూర్తిగా నిలిపివేశారు. ఇక ప్రజలు ప్రజా రవాణాను ఉపయోగించాలని, వ్యక్తిగత వాహనాల వినియోగాన్ని తగ్గించాలని, ఒకవేళ అత్యవసరమై వ్యక్తిగత వాహనాలు ఉపయోగిస్తే దాంట్లో ఎయిర్ ఫిల్టర్ను క్రమం తప్పకుండా మార్చుకోవాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. అలాగే దుమ్ము ధూళికి కారణమయ్యే పనులను ఎప్పటికప్పుడు ఆపేయాలని, ఘన వ్యర్థాలు, బయోమాస్ను బహిరంగంగా కాల్చడం వంటివి చేయకూడదని కూడా స్ట్రిక్ట్ ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఇప్పుడు ఢిల్లీలో ఉన్న కాలుష్యంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.